అక్కడ రైతులు కూడా ఏం ఆందోళన చెందొద్దు. ఎందుకంటే మనం వచ్చేటప్పటికి ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు కాగానే మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే దానితోటి కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు ఈ సీజన్ కు మళ్ళీ మనకు ఇబ్బంది లేకుండా కూడా చెరువు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదే విధంగా కొన్ని ఇక్కడ భూముల సమస్యలు కూడా ఉన్నాయి. ఈ భూముల సమస్య గాని, లక్ష్మీపురం పటవారిపల్లి సమస్య గాని, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఒక టీమ్స్ పెట్టుకొని సాల్వ్ చేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఇండ్లకు సంబంధించి కూడా తొందరలోనే మరి జీ ఇందిరమ్మ కమిటీల దగ్గరికి ఇండ్ల సెలక్షన్ కూడా వస్తుంది. వచ్చినప్పుడు పేదవాళ్ళు ఎవరున్నారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళదే మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాళ్ళందరికీ ఇండ్లు వచ్చే విధంగా గ్రామాలలో ఉండేటువంటి ఇందిరమ్మ కమిటీలు కూడా అగ్రభాగాన ఉండి మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని కూడా మీ అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. ఉట్టి భోజనం కొంత, తర్వాత ఆడిచ్చుడు తప్ప ఇంకేం లేకుండే. కానీ ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లలో పిల్లలకు రెండు జతల బట్టలు, పుస్తకాలు, వాళ్ళు ఆడుకోవడానికి పాడుకోవడానికి అన్ని రకాల దాదాపుగా ముప్పై నలుగురు నలభై రకాల వస్తువులను కూడా ఇచ్చి స్కూళ్ళల్లో ఏబిసిడీలు నేర్పిస్తా ఉన్నారు. ఇలా ప్రైవేట్ స్కూళ్ళకు లక్షల రూపాయలు పోయకుండా మన స్కూళ్ళలోనే, అంగన్వాడీ స్కూళ్ళలోనే పాఠాలు చెప్పి ఒకటో తరగతి రెండో తరగతి దాకా చదువుకునేటట్టే కూడా ఆ స్కూళ్ళలోనే, మన అంగన్వాడీ స్కూళ్ళలోనే బడి కూడా నడుస్తుందని తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ పొద్దు నుంచి ఎంతో అభిమానంతో ఎదురు చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఏం పనులున్నా తప్పకుండా మనం అన్ని కూడా మన హయాంలో కంప్లీట్ చేసుకుందామని మీకు అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ఏ జరుగు, ఒక్క నిమిషం ఆగండి ఆగండి, ఇది కానివ్వండి కానీ ఇట్లా పట్టుకో.
కొంచెం వెనక నాన్న, ఫోన్ వెనక పెట్టు, ఫోన్. వాళ్ళకేమనక నువ్వు ఫీల్ అవుతాను ఫోన్.
స్థానిక మన మండల నాయకులకు, జిల్లా నాయకులకు, పత్రికా మీడియా సోదరులకు, వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, ప్రజలకు పేరు పేరున నమస్కారాలు. మరి ఎక్కడెక్కడైతే రోడ్లు బాగలేవో ఆ రోడ్లన్నీ కూడా పంచాయతీరాజ్ శాఖ నుంచి, అదే విధంగా ఆర్అండ్బి రోడ్లు అయితే ఆర్అండ్బి శాఖ నుంచి కూడా శాంక్షన్ చేసుకొని ఈ రోజు మన దగ్గర ఒక మూడు గ్రామాలలో రోడ్లను మరి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఇంకా కూడా దాదాపుగా పది పన్నెండు రోడ్లు శంకుస్థాపన చేసేది ఉంది. మరొక రోజు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరో తారీఖు నుంచి మరి రాజ్యాంగం పుట్టిన డేట్ గా మనం అనుకునే రోజు నుంచి మన పంచాయతీరాజ్ శాఖలో ఉన్నటువంటి ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ కూడా ఆ గ్రామంలో మరి టాయిలెట్సా, డ్రైనేజా, లేకుంటే చెక్ డ్యాంలా, సీసీ రోడ్లా అవి కూడా గుర్తించి మండల అధికారులు పంపిస్తే ఇరవై ఆరో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వందల ముప్పై కోట్లకు పైగా వాటితోటి మన శాఖ నుంచి కూడా రోడ్ల నిర్మాణము, వివిధ డిపార్ట్మెంట్, వివిధ శాఖలకు వివిధ వర్కులకు సంబంధించినటువంటి వర్క్స్ కూడా ప్రారంభం జరుగుతుంది. కాబట్టి అందరూ మరి ప్రతి వర్కులో నాణ్యత ఉండే విధంగా గ్రామస్తులు కూడా చొరవ చూపించాలి, ఎక్కడికక్కడ నిలబడి పని చేయించుకోవాలి. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతోటే మనం పెద్ద ఎత్తున మారుమూల ప్రాంతాలకు కూడా పనులు తీసుకునేటువంటి విధంగా చేస్తా ఉన్నాం. రేపు రాబోయేటువంటి మరి పదమూడు వందల కోట్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే దాంట్లో మనం కూడా తీసుకొని మన గ్రామాలలో కూడా అంగన్వాడీ సెంటర్స్ లేకుంటే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్ కూడా పన్నెండు లక్షలతో ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్ ను ఎన్ఆర్ఈజిఎస్ నుంచే ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకుడు గుంతలు పెట్టుకోవచ్చు, చెక్ డ్యాములు పెట్టుకోవచ్చు, ఇంకా కాంపౌండ్స్ కానీ ఇట్లాంటి ఒక పది పన్నెండు రకాల వర్క్స్ మనము ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా ఈసారి గుర్తించడం జరిగింది. మీరందరూ కూడా సహకరించి మరి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని పేరు పేరున మనస్ఫూర్తిగా అందరికీ స్వాగతం పలుకుతూ నమస్కారం. మరి పాలు తాగే పిల్లలు ఇళ్లలో ఉంటే వాళ్ళ కోసం తల్లి కాపులో కావాల్సి వస్తుంది. ఆమె అదే ఆ పిల్లని ఎక్కడైనా ఇట్లా సెంటర్ లో పెట్టి పోతే అక్కడ ఒక ఆయా ఉంటే ఆ తల్లి పోయి పొద్దున్ననక కూలి పైన లేదా ఎక్కడన్నా ఉద్యోగమా చేసుకొని వస్తారు. రోజు ఐదు వందల వెయ్యి సంపాదించుకుంటారు. కాబట్టి ఇక్కడ అనుసంధానంగా దగ్గర దగ్గరలో చూసి ఒక క్రష్ సెంటర్ లాగా మరి చిన్న పిల్లలకు, అంగన్వాడీ రాని పిల్లలకు ఆ స్కూళ్ళలో కూడా పెట్టి ఆర్థికంగా మహిళలను బలోపేతం చేయాలని ఆ రకంగా కూడా మనము ఆలోచన చేసి తొందరలోనే అవి కూడా ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా అందరూ యాక్టివ్ గా ఉండి మన పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ లో, ప్రైవేట్ స్కూళ్లలో చదివే పిల్లలకు ధీటుగా తీర్చిదిద్దాలి. మంచి మార్కులు వచ్చే విధంగా మంచి విద్యాబుద్ధులు, గుణాలు నేర్పాలని కూడా కోరుకుంటూ, మీ సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా ఇచ్చిన మాట ఏది కూడా మేము వెనక తగ్గేది లేదు. కొద్దిగా టైం తప్ప, కాలం తప్ప వెనుక తగ్గే ముచ్చట లేదు. కాబట్టి అందరూ కూడా మన జిల్లాకు మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ పనిచేయాలి. మొన్న సమగ్ర సర్వే అనగానే మరి జిల్లాలో, రాష్ట్రంలో టాప్ వచ్చింది. రాష్ట్రంలోనే ములుగు జిల్లా ఫస్ట్ వచ్చింది. మరి కలెక్టర్ గారిని, మీ అందరినీ, ఆ సర్వేలో పాల్గొన్న అధికారులను అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాం. విద్యలో కూడా మనం ర్యాంక్ కొట్టాలి వచ్చి ఈ సంవత్సరం మనం వెనుకబడ్డ ములుగు జిల్లా నుంచి స్టేట్ ఫస్ట్ లో మన పిల్లలు ఉండాలి. మన అందులో మన పిల్లలు బాగుంటే మనం బాగుంటాం. కాబట్టి మన పిల్లలు మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
ప్రీ స్కూల్ కిట్ సార్. ఇందులో వచ్చేసి మనకి పిల్లలకి బ్లూటూత్ సాంగ్స్ పెట్టడానికి ప్రీ స్కూల్ కి సంబంధించి ఇది చార్ట్స్ మేడం. మొత్తము ట్వంటీ ఫోర్ చార్ట్స్ లో ఐటమ్స్ అన్ని కూడా
ఇది కూడా వాళ్ళకేనా?
ఇది సెన్స్ ఆఫ్ టచ్ మేడం. ఇలా గట్టిగా మెత్తగా నేర్చుకునే విధానంలో పిల్లలు ముట్టుకోవడంతో నేర్చుకుంటారు. స్పర్శకు సంబంధించి మేడం. మొత్తం ఇందులో ఫార్టీ ఎయిట్ ఐటమ్స్ ఉన్నాయి మేడం. వీటికి సంబంధించి అంత ఈ ఐటమ్స్ ఇప్పుడు బుక్స్ మాత్రము ఇదివరకు ఎప్పుడు లేనట్టు ఇరవై ఎనిమిది కథా పుస్తకాలు ఉన్నాయి మేడం ఇందులో. ఈ ఒక ప్రతి ఒక్క కథ చదవడం వల్ల పిల్లల్లో ఆలోచన శక్తి పెరిగి వాళ్ళు డైరెక్టర్స్ అయ్యే ఇది ఉంటుంది మేడం. దీనివల్ల కాగ్నేటివ్ డెవలప్మెంట్ పెరుగుతుంది పిల్లల్లో. సో అలాగే మనము అసైన్మెంట్ కార్డ్, పిల్లలు ఎలా నేర్చుకుంటారు, వాళ్ళంతటా వాళ్ళు నేర్చుకుంటే ఒక సార్లు ఇస్తాం మేడం, సహాయంతో చేస్తే రెండు సార్లు, సొంతంగా చేస్తే మూడు సార్లు ఇస్తాం. ఇది వాళ్ళ యొక్క అసెస్మెంట్. పిల్లలు అభివృద్ధి.
టోటల్ గా మనం
అది కూడా ఓపెన్. ప్లే మ్యాట్స్ మేడం,
ఆ,
చాక్లెట్.
బ్రెడ్ కూడా ఒకటి తీసుకోండి. సో ఇది మన విల్ల ఎస్హెచ్జి మహిళలకు ఇస్తాము.
పిల్లలు కాదు, వేరే కనబడుతుంది నాగాల.
ఇద్దరు పిల్లలకి ఇవ్వండి.
సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు మరి గతంలో కూడా నేను వచ్చినప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు ఒప్పుకున్నా దాని ప్రకారం ఐదు లక్షలు కూడా శాంక్షన్ అయింది. కానీ పేరు పెద్దమ్మ తల్లి అని పడ్డదని అంటున్నారు. ఇప్పుడు దాన్ని మార్చుకుందాం, అది మన చేతిలో పనే. కానీ మొదలు పెడితే మనం తక్కువ పడితే కూడా మిగతా అందియడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మళ్ళీ ఈ ఐదారు రోజుల ఒక రోజు ఇంకా కొన్ని రోడ్లు కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి మరి అది లోపు చెప్తే అది కూడా వెంటనే మాడిఫికేషన్ చేసి ఇది వర్క్ కూడా స్టార్ట్ చేసుకుందామని తెలియజేస్తూ, మంచి రోడ్డుకున్నది మెయిన్ రోడ్డుకు మంచిగా శుభ్రంగా ఉంచుకొని చెట్లు చెట్లు కూడా అక్కడక్కడ చెట్లు పెం చేసుకోవడము, వచ్చినటువంటి అప్పుడప్పుడు మీరు బోనాలు గిట్లా తెచ్చినా కూడా చెట్ల కింద కూర్చునేటట్టు సైడ్లకు ఉంచుకోవడం, చుట్టూ నీట్గా ఉంచుకుంటే దేవునికి కూడా ఒక ప్రశాంత వాతావరణం ఉంటది. కాబట్టి ఒప్పుకునే అన్ని కూడా మసీదు కూడా ఒప్పుకున్నాం మేము ఫస్ట్ ఫస్ట్ తప్పకుండా అక్కడ కూడా ప్రహరీ కూడా ఇస్తాం. ఈ ఊర్లో జిమ్ కూడా ఒప్పుకున్నాం. ఆ జిమ్ను కూడా తొందరలోనే ఇవాళనే అనుకున్న ప్రపోజల్ ఆల్రెడీ ఎక్కడ పెడదాం ఎక్కడ పెడదాం అంటే ఏ స్థలం అని మాకు డౌట్ ఉండే ఆ స్కూల్ కాడ ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తాను. అట్లనే అంగన్వాడీ సెంటర్ గానీ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇచ్చి మిగతా ఏమేమి రోడ్లు పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం.